Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ అప్పటికప్పుడు వేసుకునే వడలకి పిండి రెడీ చేసుకుందామండి. పిండి రెడీ చేసి తర్వాత వడలు కూడా వేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. తీసుకొని ఒక క్లాత్ పైన వేసుకొని నీట్గా తుడుచుకోవాలి పప్పుని. పప్పుకి పైన పిండి పిండి ఉంటుంది, అదన్నది నీట్గా తుడుచుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఉండాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని పప్పు ఇందులో వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. 5 మినిట్స్ వేయించుకోవాలండి పప్పుని. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని ఆరనివ్వాలి. పప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పిండిని ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి వడలు వేసుకోవచ్చండి. ఈ పిండి నెల రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మనం వడలు వేసుకోనికే రెడీ చేసుకుందాం పిండిని. పిండిలో నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలి గట్టిగా. చూడండి, వడల పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండిని అరగంట సేపు నాననివ్వాలండి. అరగంట తర్వాత తీసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా మెత్తగా అవుతుంది. చేత్తో బాగా ఇలా కలుపుకోవాలి పిండిని. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు సరిపోయినంత వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి పిండిని. పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్ పైన చేతికి నీళ్ళు అద్దుకుంటూ కవర్కి నీళ్ళ తడి పెట్టుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళ తడి పెట్టుకున్నాక కొద్దిగా పిండి తీసుకొని వడలాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న వడని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని వడలు చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి మంచిగా. అంతేనండి, ఇన్స్టంట్ వడలు రెడీ అయిపోయినాయి.
పప్పుని ఇలా పిండిలాగా రెడీ చేసి పెట్టుకున్నారంటే అప్పటికప్పుడు ఇలా వడలు వేసుకొని తినేయచ్చండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.